హలో నమస్తే అండి, welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు చాలా చాలా అందమైన పువ్వుల మొక్క, నాకెంతో ఇష్టమైన bougainvillea plant గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ఈ కాగితం పూల సీజన్ స్టార్ట్ అయిందండి. మీ గార్డెన్ రంగురంగుల పువ్వులతో కలర్ఫుల్గా కనిపించాలంటే ఈ bougainvillea ప్లాంట్స్ని తెచ్చుకొని అక్కడక్కడ గార్డెన్లో యాడ్ చేయండి. మీ గార్డెన్ లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. Bougainvillea హార్డీ ప్లాంట్, ఒక్కసారి కొనుక్కుంటే సంవత్సరాల పాటు మనతోనే ఉంటుంది. పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్, సంవత్సరం మొత్తం పువ్వులు పూస్తుంది. వర్షాకాలంలో మాత్రం కొద్దిగా ఫ్లవరింగ్ తగ్గుతుంది. నా దగ్గర ఇవి చాలా కలర్స్ ఉన్నాయి. Pink, yellow, red, white, orange, double colour కూడా ఉన్నాయి. ఈ వీడియోలో మీకు bougainvillea plant flowering సీజన్లో ఫుల్గా మొక్క నిండా పువ్వులు పూయాలంటే మనం ఎలా కేర్ తీసుకోవాలి, ఏ ఏ జాగ్రత్తలు పాటించాలి, మొక్కకు ఏ ఏ పోషకాలు అందించాలి, ఫెర్టిలైజ్ ఎలా చేయాలి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. బోగన్విలియాలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో సింగిల్ పెటల్ ఫ్లవర్స్, ఇవేమో డబుల్ పెటల్ ఫ్లవర్స్. గుత్తులుగా ఇలా పువ్వులు పూస్తుంది. ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. మొక్క నిండా ఇలా చాలా బాగా పువ్వులు పూస్తుంది. డబుల్ పెటల్లో నా దగ్గర ఈ డార్క్ పింక్ ఒకటే ఉంది. పాట్ సైజ్ విషయానికి వస్తే bougainvillea మొక్కకు చిన్న మొక్క అయితే 8 నుండి 10 ఇంచుల కుండీ సరిపోతుంది. కొంచెం ఇలా పెద్ద సైజు మొక్క అయితే 12-14 ఇంచుల కుండీలో వేసుకోవాలి. ఈ bougainvillea మొక్కకు ఎంత ఎక్కువ రూట్ బౌండ్ అయితే అంత ఎక్కువ ఇష్టం. అలాంటప్పుడే పువ్వులు కూడా బాగా పూస్తుంది. నేనైతే ఈ మొక్కను 2 ఏళ్ల నుండి ఇదే 10 ఇంచుల కుండీలో ఉంచాను. రీపాటింగ్ చేయలేదు. నెక్స్ట్ ఇయర్ రీపాటింగ్ చేస్తాను 12 ఇంచుల కుండీలోకి. వీటి వేర్లు ఎంత ఎక్కువ రూట్ బౌండ్ అయితే అంత ఎక్కువ పువ్వులు పూస్తుంది ఈ plant. Next point pruning. Bougainvillea మొక్క రైనీ సీజన్లో కొంచెం తక్కువ పువ్వులు పూస్తుంది. ఆ సమయంలో మొక్క లీఫీ గ్రోత్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడుతుంది. రైనీ సీజన్లో ఎక్కువ వర్షాల వల్ల కుండీలో మట్టి ఎక్కువసేపు తేమగా ఉంటుంది కదా, మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది. అందుకే ఆ సీజన్లో ఈ bougainvillea flowers ఎక్కువ పూయవు. ఈ పువ్వులు పూయాలంటే మట్టిలో ఎక్కువ తడిదనం ఉండకూడదు. కుండీలో మట్టి పొడిగా ఉంటేనే ఇది ఎక్కువ పువ్వులు పూయడానికి ఇష్టపడుతుంది. కాబట్టి మనం రైనీ సీజన్లో పువ్వులు పూయించడం మానేసి మొక్క ఎదుగుదల మీద ఫోకస్ చేయాలి. ప్రూనింగ్ చేయాలంటే రైనీ సీజన్లో ఆగస్ట్, సెప్టెంబర్ నెలల్లో చేసేయండి. అక్టోబర్, నవంబర్ వచ్చేసరికి ఈ కాగితం పువ్వుల సీజన్ స్టార్ట్ అయిపోతుంది. ప్రూనింగ్ మళ్ళీ ఫిబ్రవరిలో చేయొచ్చు. రైనీ సీజన్లో లేదా ఫిబ్రవరిలో ఈ మొక్కకు ప్రూనింగ్ చేయాలి. నేను ప్రూనింగ్ వీటికి సెప్టెంబర్ నెలలో చేసేసాను. ప్రూనింగ్ చేశాక మొక్క ఎదుగుదల కోసం మంచి fertilizer, nitrogen phosphorus rich fertilizer ఇవ్వండి.
పైన సాయిల్ కొద్దిగా 2-3 ఇంచుల వరకు తీసేయాలి. ఫ్రెష్ సాయిల్ యాడ్ చేయాలి. అందులో కొంచెం సాయిల్తో పాటుగా కంపోస్ట్ కూడా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఈ మొక్కకు రూట్ ప్రూనింగ్ కూడా చేయొచ్చు. ఆగస్ట్ సెప్టెంబర్ నెలల్లో మొక్కకు ప్రూనింగ్ చేసినప్పుడే కుండీలో నుండి ప్లాంట్ని బయటకు తీసి అడుగున రూట్స్ కొద్దిగా కట్ చేసి మళ్ళీ అదే కుండీలో అడుగున కొంచెం ఫ్రెష్ సాయిల్ వేసి రీపాటింగ్ చేసుకోవచ్చు. నేను ప్రెజెంట్ అయితే పైన సాయిల్ తీసేసి కొత్త మట్టిలో కొంచెం కంపోస్ట్, లైట్గా ఇసుక కలిపి వేస్తున్నాను. తర్వాత వాటరింగ్ చేయాలి. ఒకవేళ మీరు రూట్ ప్రూనింగ్ చేస్తే ఒక 2-3 రోజులు ప్లాంట్ని నీడలో పెట్టుకొని తర్వాత ఫుల్ డే సన్లైట్లో పెట్టుకోండి. అదే ఒకవేళ ఇలా పైన సాయిల్ మాత్రమే మారిస్తే నెక్స్ట్ డే నుండే డైరెక్ట్ సన్లైట్లో పెట్టేసుకోవచ్చు. మళ్ళీ వాటరింగ్ పైన సాయిల్ పొడిగా అయ్యాకే నెక్స్ట్ వాటరింగ్ చేయాలి. తర్వాత పాయింట్ ఏంటంటే సన్లైట్. ఈ bougainvillea మొక్కకు ఎండ ఎక్కువ ఉండాలి. ఎంత ఎక్కువ ఎండ తగిలితే అంత ఎక్కువగా పువ్వులు పూస్తుంది. నేనైతే ఈ ప్లాంట్స్ని టెర్రస్ పైన రోజంతా ఎండ తగిలే చోట పెట్టుకుంటాను. కనీసం 7-8 గంటలు ఎండ రోజు వీటికి అందించాల్సి ఉంటుంది. Next point watering. Bougainvillea మొక్క ఎక్కువ పువ్వులు పూయాలంటే మనం వాటరింగ్ చేసే విధానం మీద అది 75% ఆధారపడి ఉంటుంది. మిగిలిన 25% మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ మొక్కకు వాటరింగ్ చేసే విధానం ఫ్లవరింగ్ రావడానికి మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. ఈ మొక్కకు రోజు రెగ్యులర్గా వాటరింగ్ చేస్తే అస్సలు నచ్చదు. సాయిల్ పొడిగా ఉందో తడిగా ఉందో చెక్ చేయకుండా కొంతమంది రోజు వాటర్ పోస్తూనే ఉంటారు. అలా ఈ కాగితం పూల మొక్కకు అస్సలు చేయకూడదు. పువ్వులు పూయడం ఈ మొక్క స్టార్ట్ చేయాలంటే దీనికి 2 రోజులు లేదా 3 రోజులకు ఒకసారి వాటరింగ్ చేయండి. లేదా రోజు కొంచెం కొంచెం వాటర్ ఇవ్వాలి. ఫస్ట్ కుండీలో సాయిల్ మొత్తం డ్రై అయిపోనివ్వండి, ఎండిపోనివ్వాలి. తర్వాత 100 నుండి 150 ml మగ్గులో ఇంత వాటర్ తీసుకొని డైలీ ఇవ్వచ్చు. ఇలా తక్కువ వాటర్ ఇవ్వడం వల్ల మొక్క స్ట్రెస్లోకి వెళ్తుంది. ఈ bougainvillea మొక్క స్ట్రెస్లోకి వెళ్తేనే పువ్వులు పూయడం స్టార్ట్ చేస్తుంది. మొక్క తనని తాను కాపాడుకోవాలని పువ్వులు ప్రొడ్యూస్ చేయడం స్టార్ట్ చేస్తుంది. వారం 10 రోజులు ఇలా తక్కువ తక్కువ వాటర్ ఇచ్చి చూడండి, చిన్న చిన్న పువ్వులు bougainvillea మొక్కలో స్టార్ట్ అవ్వడం మీరు గమనిస్తారు. మట్టి పూర్తిగా ఎండిపోయాకే మీరు డైలీ చూసి ఇలా తక్కువ వాటర్ ఇవ్వండి. వారం రోజులు చేశాక పువ్వులు రావడం మీరు గమనించాక వన్స్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాక మంచిగా సాయిల్ అంతా తడిచేలాగా ఎక్కువ వాటరింగ్ చేయాలి. పువ్వులతో మొక్క ఉన్నప్పుడు ఎక్కువ వాటరింగ్ చేయాలండి, లేకపోతే పువ్వులు తొందరగా తక్కువ రోజుల్లోనే రాలిపోతాయి. మీకు ఈ వాటరింగ్ ట్రిక్ అర్థమైందా? పువ్వులు పూసే ముందు వరకు పువ్వులు పూయడానికి మొక్కను ప్రేరేపించడానికి డైలీ 100 నుండి 150 ml వరకు వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది ఒక్కో మొక్కకు. వన్స్ మొక్కలో ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాక వాటరింగ్ ఎక్కువ చేయాలి. అప్పుడే పూసిన పువ్వులు మొక్కకు ఎక్కువ రోజులుంటాయి. ఈ ట్రిక్ కనుక మీరు ఫాలో అయితే సీజన్ అంతా bougainvillea పువ్వులతో మీ గార్డెన్ నిండిపోతుంది.
ఈ వాటరింగ్ ట్రిక్ ఫాలో అయ్యేటప్పుడు ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోవచ్చు. నో ప్రాబ్లం, అలా జరిగినా మీరు భయపడక్కర్లేదు, అస్సలు కేర్ చేయక్కర్లేదు. తక్కువ వాటరింగ్ చేయడం వల్ల మొక్కలో ఆకులు రాలిపోతాయి, పువ్వులు ఎక్కువ పూస్తాయి, ఆకులు తక్కువ ఉంటాయన్నమాట. ఆఖరిగా bougainvillea పువ్వులు బాగా పూయాలంటే ఎటువంటి fertilizer ఇవ్వాలో చూద్దాం రండి. ఒక అర చెంచా డిఏపి డైఅమోనియం ఫాస్ఫేట్ గ్రాన్యూల్స్ మొక్కకు ఇవ్వండి. డిఏపిలో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. అలాగే నెక్స్ట్ అర చెంచా NPK 13:0:45 fertilizer అండి ఇది. ఇందులో 13% నైట్రోజన్, 45% పొటాషియం ఉంటాయి. ఫాస్ఫరస్ ఏమీ ఉండదు. ఇది మీ దగ్గర లేకపోతే రెడ్ పొటాష్ ఉంటే అది అర చెంచా ఇవ్వండి. ఈ రెండు ఒకటే, రెండింట్లో కూడా పొటాషియం ఎక్కువ ఉంటుంది. తర్వాత ఒక చెంచా మస్టర్డ్ కేక్ పౌడర్, ఇదే మెయిన్ fertilizer అండి. ఆవ చెక్కలు ఆయిల్ తీసాక వచ్చిన చెక్కలు ఇవి పొడిగా చేసి ఒక చెంచా తీసుకున్నాను. ఒక చెంచా 1 లీటర్ వాటర్లో వేసి బాగా కలపండి. ఇది శీతాకాలంలో పూసే అన్ని పువ్వుల మొక్కలకు కూడా చాలా మంచి fertilizer అండి. దీంట్లో NPK nitrogen, phosphorus, పొటాషియంతో పాటుగా మైక్రోన్యూట్రియంట్స్, సూక్ష్మ పోషకాలు కూడా చాలా ఉంటాయి. ఇది మొక్కకు ఇవ్వడం వల్ల పోషకాలన్నీ కూడా మొక్కలకు లభిస్తాయండి. ఈ వాటర్ మీరు 15 రోజులకు ఒకసారి bougainvillea ప్లాంట్కి ఇవ్వాల్సి ఉంటుంది. Mustard cake powder, potash, DAP ఈ 3 ఫెర్టిలైజర్స్ 15 రోజులకు ఒకసారి ఇవ్వండి. బంపర్ ఫ్లవరింగ్ వస్తుంది bougainvillea ప్లాంట్లో. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? ఈ వీడియోలో చూపించినట్టుగా మీ bougainvillea మొక్క పువ్వులు అస్సలు పూయకపోతే నేను చెప్పిన వాటరింగ్ ట్రిక్ ఫాలో అవ్వండి. అలానే నేను ఇప్పుడు చూపించిన ఈ fertilizer కూడా ఇవ్వండి. వెంటనే పువ్వులు పూయడం స్టార్ట్ చేస్తుంది. మీరు ట్రై చేశాక రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.